ఓకేనా? సో అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ పని చేసినా ఫస్ట్ ఎందుకు చేయాలి అని మనకు తెలియాలి. అంటే ఎక్కడికి వెళ్ళాలి, ఏం కావాలి, ఇది ముందు డిసైడ్ చేయండి. కానీ ఈ బిజినెస్లో అందరూ రాంగ్ స్టెప్ ఏం చేస్తారంటే వచ్చిన వాళ్ళందరూ ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి చెప్పండి, ఎలా చేయాలి చెప్పండి, ఎలా చేయాలి చెప్పండి అని ఆ టెన్షన్తో ఉంటారండి. ఎలా చేయాలని 15% అండి, అది 15%. కానీ ఎందుకు చేయాలి అని మీకు ఆ యొక్క ఐడియా ఉండాలి 85% అండి. ఎందుకు చేయాలని మీకు క్లారిటీ ఉండాలి, అప్పుడే ఈ బిజినెస్ మీకు సక్సెస్ఫుల్ అవుతుంది. ఎందుకు చేయాలి బిజినెస్? గత 10, 15, 20, 30 సంవత్సరాల నుంచి మన రంగాల్లో మనం కష్టపడుతున్నాం. వ్యవసాయం అతను వ్యవసాయ రంగంలో చేస్తున్నారు, ఆటో అతను ఆటో వేస్తున్నారు, ఒక టీచర్ టీచింగ్ చేస్తున్నారు. ఎవరి రంగాల్లో వాళ్ళు గత 10, 15, 20 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు. ఎస్ are no? పని చేస్తున్నాం మనం, పని చేస్తున్నాం. కానీ దాని నుంచి వచ్చే ఫలితం ఏదైతే ఉందో అది మనకు బాగుందా, అది మనకి నచ్చిందా చెప్పండి? నచ్చిందా నచ్చలేదా? అంటే మౌనం అంగీకరంటారు, నచ్చిందేమో నేను అనుకుంటున్నాను, అందుకే దాన్ని వదలలేకపోతున్నాం. అలవాటు అయిపోయింది కదా గత 15, 20 సంవత్సరాల నుంచి ఉదయం లెగడము, ఆ పని చేయడము, అది అలవాటు అయిపోయి మనకి అది నచ్చేసిందేమో అని అనుకుంటున్నాను. నచ్చితే నచ్చలేదు కదండి. దాని నుంచి వచ్చే రిజల్ట్తో మనం అనుకున్న ఇల్లు కట్టించగలుగుతున్నామా? మనం అనుకున్న వెహికల్ డ్రైవ్ చేయగలుగుతున్నామా? మనం అనుకున్న వస్తువులు కొనుక్కోగలుగుతున్నామా? కొనలేకపోతున్నాం. సార్ అంటే దాని నుంచి వచ్చే ఫలితం మనకు నచ్చలేదు. ఇప్పుడు ఫలితం ఎప్పుడైతే నచ్చట్లేదో పని మార్చాలా వద్దా? పని మార్చాలా వద్దా? ఆ మార్పు చాలా ఇంపార్టెంట్. ఆ మార్చే పనే ఈరోజు మన యొక్క ఈ వెస్టేజ్ ఎర్నింగ్ పని అన్నమాట. ఇందులో ఎలా డబ్బు సంపాదించాలి, ఇక్కడ ఒక టీం వర్క్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? అంటే ఈ బిజినెస్ని ఫస్ట్ చేయడానికి ముందు మనం ఏం డిసైడ్ చేయాలంటే మనం ఇక్కడ ఏం కావాలో డిసైడ్ చేయాలి. అంటే చాలా మందికి కార్ డ్రైవ్ చేయాలనుకుంటారు, కొంతమంది ఇల్లు కట్టించాలనుకుంటున్నారు, కొంతమంది బంగారం కొనాలనుకుంటారు. What ever నాకు తెలియదు, మీ దగ్గర ఏదైతే డ్రీమ్ ఉందో ఫస్ట్ ఆ డ్రీమ్ని పెట్టండి. నేను ఈ బిజినెస్ నుంచి ఈ సంవత్సరము ఈ డేటు ఈ తారీఖుకి ఈ టైంకి ఇది నేను డెఫినెట్గా అచీవ్ చేస్తాను అనుకోవచ్చు, అనుకోకూడదు? అనుకోవచ్చు, అనుకోకూడదా? అనుకోవచ్చు, అనుకోకూడదా? ఇది పెద్ద ప్రాబ్లం అండి. చాలా మంది అనుకోవట్లేదు. అలా అనుకుంటే రెండు జరుగుతుంది, ఆలోచిస్తే ఏమవుతుంది? రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి అవ్వచ్చు, ఇంకొకటి అవ్వకపోవచ్చు. అనుకుంటే తీసుకోవచ్చు, లేదంటే తీసుకోకపోవచ్చు. ఈ రెండు విషయాలే జరుగుతాయి. సార్ అసలు అనుకోకపోతే 100% ఏంటి రాదు. ఈరోజు మన లైఫ్ ఎందుకు చేంజ్ అవ్వట్లేదంటే మనం ఏమీ అనుకోవట్లేదండి, ఏమీ అనుకోవట్లేదు. ఎస్ నో? కానీ అనుకుంటే ఎందుకు అనుకోవట్లేదు చెప్పండి? దానికి మనకి చిన్నప్పటి నుంచి ఇచ్చిన భయంకరమైన రాంగ్ ట్రైనింగ్స్, భయంకరమైన రాంగ్ ట్రైనింగ్ ఇచ్చారు. ఏం చెప్పారు? పెద్ద పెద్ద కలలు కనద్దు, గాలిలో మేల కట్టద్దు, మంచం ఎంత ఉంటే అంత ముడుచుకొని పడుకోవాలి.
గొప్పగా ఆలోచించడానికి, పెద్దగా ఆలోచించడానికి, ఇది కావాలి అని చెప్పడానికి లేకుండా ట్రైనింగ్ చేశారు మనకి చిన్నప్పటి నుంచి. Yes or no? అందువల్ల ఈరోజు మనం కావాలి అని అనుకోవట్లేదు. కానీ మనం అసలు విషయం అర్థం చేసుకోవాలి. మనం ఏదైతే హార్ట్ఫుల్గా కావాలనుకుంటున్నామో అవన్నీ ఈరోజు మన లైఫ్లో ఉన్నాయి. Yes or no? Yes or no? అది ఒకప్పుడు ఊహే, కానీ ఇప్పుడు నిజం. మీరు ఏ థింగ్ చూడండి, ఏ విషయం చూడండి, అది ఒకప్పుడు ఊహే, కానీ ఈరోజు అది ఎందుకు నిజమైంది? ఎవరో ఫ్యాన్ తిరగాలని అనుకున్నాడు, అనుకున్న తర్వాత ఇది ఏమైంది ఇప్పుడు? ఇది అయినా కదా, మొబైల్ ఎవరో అనుకున్నారు, ఇప్పుడు ఏమైంది? అది నిజమైంది. ఎస్ సార్? ఈ ల్యాప్టాప్ ఎవరో అనుకున్నారు, నిజమైందా లేదా? మీ కూర్చున్న కుర్చీ ఎవరో అనుకున్నారు, నిజమైందా లేదా? అంటే ఒకప్పుడు అవన్నీ ఊహ అనుకున్నారు, అనుకున్నప్పుడు అది రియాలిటీ లేదు, అది అనుకున్నప్పుడు రియాలిటీ లేదు. ఒక ఆయన చందమామ మబ్బుల్లోకి వెళ్తుంది, చీకటి మబ్బుల నుంచి వస్తే బయటకు వెలుగు, చీకటి వెలుగు, మళ్ళీ మబ్బుల్లోకి వెళ్తే చీకటి, మళ్ళీ బయటకు వస్తే వెలుగు. ఈ చీకటి వెలుగు యొక్క ఆలోచనతో ఆ 11 సంవత్సరాల కుర్రోడు అనుకున్నాడు, ఒకరోజు నేను ఆ వెలుగును తీసుకొచ్చి మా ఇంట్లో పెడతాను అని చెప్పి అనుకున్నాడు. అతను కరెంట్ గురించి తెలీదు, వైర్ గురించి తెలీదు, బల్బ్ గురించి తెలీదు, నథింగ్ ఏమీ తెలీదు. కానీ ఏం చేశాడంటే ఒక అనుకున్నాడు. ఏమని చేశాడండి? అనుకున్నాడు, అనుకున్నాడు, అనుకున్నాడు. ఆ అనుకున్నది ఈరోజు ఏమైందండి? అనుకున్నాడు నిజమైపోయిందా? ఇలా అనుకున్నాడు అలా నిజమైపోయిందా? చాలా మంది వెస్టేజ్లో ఓ ఇంత డబ్బు ఉందా అని అనుకొని వస్తారు, రేపు చూస్తారు, ఎల్లుండి చూస్తారు, ఏమీ రావట్లేదని వెనక్కి వెళ్ళిపోతారు. అవునా కదా? అంటే మన యాటిట్యూడ్ ప్రాబ్లం ఉందండి. అనుకోవాలి, దాని తగ్గ సాధన చేస్తే డెఫినెట్గా వస్తుంది. అతను చాలాసార్లు ఫెయిల్ అయ్యాడు. ఆ ఫెయిల్ అయిన తర్వాత ఒకసారి సక్సెస్ అనేది దొరికింది, ఆ వెలుగు. ఆ వెలుగే ఈరోజు మన ప్రపంచం అంతా చూస్తున్నాం. Yes or no? Yes or no? Yes or no? అతను అనుకున్న విషయాన్ని గట్టిగా అనుకున్నాడు. ఈ రోజు ఇందులో బిజినెస్ లో మీకు డబ్బులు ఎలాగొస్తాయో తెలియకపోవచ్చు, ప్లాన్ ఎలా చెప్పాలో తెలియకపోవచ్చు, ప్రొడక్ట్ ఎలా చెప్పాలో తెలియకపోవచ్చు, అసలు దీని మీద ఏమీ తెలియకపోవచ్చు. కానీ ఈ బిజినెస్ ని చాలా మంది లక్షలు తీసుకుంటున్నారు, క్రోర్స్ తీసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు కలిసిన తర్వాత మీరు 100% నమ్మాలండి. ఇంకొక ఆప్షన్ లేదు, మీరు నమ్మాలి. ఎందుకంటే నమ్మితే ఏదైనా అవుతుంది, నమ్మకపోతే ఇంతవరకు మన జీవితం ఎందుకు అలాగ ఉందంటే దేన్ని నమ్మట్లే, అన్నీ ఫేకే అనుకుంటున్నాం, అన్నీ వేస్టే అనుకుంటున్నాం. ఎస్ ఆర్ నో? సో మనం అనుకోవడంలో ప్రాబ్లం ఉంది. అర్థమైందా మీకు? సో ఇప్పుడు అనుకోవచ్చా లేదా? మీకు కావాల్సింది, మీకు కావాల్సిన నగలు అనుకోవచ్చా లేదా? మీకు కావాల్సిన వెహికల్ అనుకోవచ్చా లేదా? మీకు కావాల్సిన ఇల్లు అనుకోవచ్చా లేదా? మీకు కావాల్సిన వరల్డ్ ట్రిప్ అనుకోవచ్చా లేదా? ఏదనుకుని ఇక్కడి నుంచి దొరుకుతుందండి ఫస్ట్. అందుకనే ఫస్ట్ పార్ట్ అంటే మీ యొక్క డ్రీమ్స్ని మీరు సెట్ చేసుకోవాలి. రెండో పార్ట్లో ఏంటంటే మీరు నెట్వర్క్ని క్రియేట్ చేయాలి. ఏం చేయాలండి? నెట్వర్క్ని క్రియేట్ చేయాలి, టీమ్ని క్రియేట్ చేయాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎవరైతే క్రోర్స్ ఆఫ్ ఇన్కమ్ తీసుకుంటున్నారో, అపార కుబేరులను మనం ఎవరెవరిని చెప్తున్నామో వాళ్ళందరూ నెట్వర్క్ చేస్తున్నారు. కానీ మన పక్కింటి అప్పారో సుబ్బారావు ఏం చెప్తున్నాడు, ఇదా వేస్ట్ అంటున్నాడు. మనం ఏం చేస్తాం, ఇక్కడ తెలుసుకొని ఆ గొట్టంగాడు మాటలు విని రేపటి నుంచి అప్లైన్ ఫోన్ ఎత్తడం మానేస్తాం. ఎవరికి మోసం చేస్తున్నాం మనం?
మనకు మనం మోసం చేసుకుంటాం. ఎస్ ఆర్ నో? మీరు క్లారిటీ తీసుకోండి, మీరు 100% క్లారిటీ తీసుకోండి. మీకు దీని గురించి ఎవరు నెగిటివ్ చెప్పడానికి భయపడాలి. మీ దగ్గర అంత క్లారిటీ మీ దగ్గర ఉండాలి. అప్పుడే మీరు ఏ విషయంలో సక్సెస్ అవుతుంది. లేక ఎల్లం పద అంటది, పుల్లం వద్దంటది, ఇంకొక అతను పద అంటాడు, ఇంకోటి వద్దంటాడు. ఇంతమంది డైరెక్షన్తో మీరు ఎక్కడ ముందుకెళ్తారు మీకు క్లారిటీ లేకపోతే? ఎసాను? అందుకని క్లారిటీ ఎవరికి అవసరం అండి? ఎవరికి అవసరం అండి? ఎవరికి అవసరము? మీకు క్లారిటీ అవసరం. మీరు కొన్నాళ్ళు దీన్ని పరీక్షించండి, కొన్నాళ్ళు దీంట్లో జర్నీ చేయండి, కొన్నాళ్ళు మాతో ప్రయాణం చేయండి. అప్పుడు దీని విషయం ఏంటి మీకు అర్థమవుతుంది. ఎసాను? సో రెండో పార్ట్లో మనం ఎందుకంటే నెట్వర్క్ చేసిన వాళ్ళందరూ ఈ డబ్బు సంపాదిస్తున్నారా లేదా? ఇందాక మనం మాట్లాడుకున్నాం, పెద్ద పెద్ద వాళ్ళు. టాటా చిన్న కంపెనీయా పెద్ద కంపెనీయా? చాలా పెద్ద కంపెనీ. ఎసానో? టాటాకి ఎన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి? చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఎసానో? మళ్ళీ ఏం చేస్తున్నాడు? టాటా టీ పొడి అమ్ముతున్నాడు, టాటా సాల్ట్ అమ్ముతున్నాడు, టాటా బిస్కెట్స్ అమ్ముతున్నాడు. ఎసానో? టాటా వాటర్ బాటిల్ అమ్ముతున్నారు. టాటా స్కై, మన ఇంట్లో వాడే టీవీకి ఒక స్కై అని చెప్పేసి అదొక ఇది డిష్ అండి అమ్ముతున్నారు. ఎసానో? ఎన్ని ప్రొడక్ట్స్ అమ్ముతున్నారండి? ఇప్పుడు ఇవన్నీ ప్రొడక్ట్స్ మనం వాడుతున్నాం, వాడట్లేదా? ఇవన్నీ వాడుతున్నాము. కానీ మనం మరి వీళ్ళు ఏం చేస్తున్నారంటే, వీళ్ళు మనం ఇచ్చేది లక్షలు లక్షలు ఇచ్చేయట్లేదు మన ఇంట్లో నుంచి. కేవలం ఆ టీ పొడి మీద ఎంత లాభమో అంత ఇస్తున్నాం, ఆ టాటా వాటర్ బాటిల్ మీద ఎంత లాభమో అంత ఇస్తున్నాం, స్కై మీద ఎంత ఒక 400 ఎంతో పెట్టి మనం నెలంతరికి యూజ్ చేస్తున్నాం అంతే ఇస్తున్నాం. కానీ కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది అది యూజ్ చేయడం వల్ల, వినియోగదారుడు అతనికి ఉండేటువంటి ఒక నెట్వర్క్ ఉండడం వల్ల ఈరోజు అతను అపార కుబేరుడు అయ్యాడు. ఎస్ ఆర్ నో? సేమ్ మన పని కూడా అంతేనండి. మనం కూడా నెట్వర్క్ని క్రియేట్ చేస్తున్నాం. నెట్వర్క్ క్రియేట్ చేసి పెద్ద పెద్ద కార్లు అచీవ్ చేస్తున్నారు. లేడీస్ చాలా చాలా లక్షలు సంపాదిస్తున్నారు. చిన్న పిల్లలు బెంజ్, ఆడి లాంటి పెద్ద పెద్ద కార్లు మెయింటైన్ చేస్తున్నారు. అంత సక్సెస్ ఎందుకు సాధిస్తున్నారంటే that is the power of the network. ఓకేనా? ఎగ్జాంపుల్ నెట్వర్క్ పవర్ మీకు ఇంకొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూడండి, మన దగ్గర కిసాన్ కచప్ అని ఉంటుందా లేదా? ఇది సాస్ అంటాం కదా, అది ఎంత కాస్ట్ ఉంటుంది? మ్యాక్సిమం ఒక 1 మంత్కి ఒక పెద్ద బాటిల్ చూసుకుంటే ఒక 120 రూపాయలు ఉంటుంది. అండ్ దాని నుంచి ఎంత లాభం వెళ్తుందంటే ఒక 20-25 రూపాయలు, 10 రూపాయలు వెళ్తుంది. అలాగే కాల్గేట్ పేస్ట్ వాడుతున్నాము, డెంత్ కాంతి వాడుతున్నాము, అవి ఇంచుమించుగా దాని నుంచి కూడా 10 రూపాయలు, 20 రూపాయలు, 15 రూపాయలు వెళ్తున్నాము. నెయిల్ పాలిష్లు వాడుతున్నాము, లిప్స్టిక్లు వాడుతుంటారు మన లేడీస్, అది 200-300 రూపాయలు ఎంఆర్పి అనుకుంటే దాని నుంచి కూడా ఎంత లాభం వెళ్తుందండి? ఒక 50 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు అంత లాభమే కంపెనీకి వెళ్తుంది. నెస్లీ కాఫీ వాడుతున్నాము, బిస్కెట్ వాడుతున్నాము, కేక్స్ వాడుతున్నాము, ఓకే, వంట నూనె వాడుతున్నాము, అలాగే సెర్లాక్ అని చెప్పి పిల్లలకి ఫుడ్ ఐటమ్స్ వాడుతున్నాము, టాటా సాల్ట్ వాడుతున్నాము. ఈ ప్రొడక్ట్స్ అన్ని ఏం చేస్తున్నాయి గమనించండి మీరు. ఈ ప్రొడక్ట్స్ అన్ని ఏం చేస్తున్నాయంటే, ఎందుకు చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీ చాలా పెద్ద పెద్ద డబ్బు సంపాదిస్తుంది ఎందుకు అంటే వాళ్ళంతా నెట్వర్క్ని క్రియేట్ చేశారు. ఈరోజు భయంకరమైన డబ్బు సంపాదిస్తున్నారు.